హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మీకు నేను బీరకాయ పచ్చి మసాలా కర్రీ చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది కర్రీ. ముందుగా మనం బీరకాయలు కట్ చేసి పెట్టుకొని ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అందులోకి మసాలాగా నేను ధనియాలు, జీలకర్ర, కొబ్బరి మిక్సీకి పట్టుకున్నాను. దాంట్లోకి పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి కూడా వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మసాలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకొని, నేను ఆయిల్ అయితే ఇందులో ఎక్కువ వేయట్లేదండి, కొంచెమే వేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకొని అవి కొంచెం రోస్ట్ అవ్వాలి. రోస్ట్ అయిన తర్వాత మనం ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం పసుపు, కొంచెం ఉప్పు రెండు వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. అలా కొంచెం బాగా వేగిన తర్వాత దాంట్లోకి మనం పట్టి పెట్టుకున్న పచ్చి మసాలా ఉంది కదా, ఆ మసాలా అంతా కూడా దాంట్లోకి వేసేసుకోవాలి. చక్కగా మొత్తం నీట్గా దాంట్లో వేసేసుకొని పచ్చి వాసన పోయేదాకా మంచిగా కలుపుకోవాలండి. చూసారా, ఆయిల్ కనిపించట్లేదు. ఆయిల్ అనేది కొంచెమే వేసాను నేను. నేను ఎక్కువ వేయను. మామూలుగా బీరకాయకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అంటారు. నేను అంత ఆయిల్ అయితే వేయనండి, కొంచెమే వేస్తాను. పచ్చి వాసన పోయేదాకా మంచిగా మసాలా మొత్తం వేపుకోవాలి. అలా వేగిన దాంట్లో మనం బీరకాయ ముక్కలు వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మసాలా వేగిపోయింది. మనం కట్ చేసుకున్న బీరకాయలు ఉన్నాయి కదా, అవి కూడా దీంట్లో మొత్తం వేసేసుకొని చక్కగా మసాలా మొత్తం ఈ బీరకాయకి పట్టేటట్టు కలిపేసుకొని మూత పెట్టుకోవాలి.
మొత్తం అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని బాగా మగ్గనివ్వాలి. అప్పుడు బీరకాయలు ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి చక్కగా మగ్గిపోయింది. చూసారా ఎంత బాగా వేగిపోయిందో. చక్కగా కూరలో వాటర్ అంతా పోయేదాకా వేపుకొని లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని చక్కగా అది కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఉప్పు వేసుకున్నాం కదా ఫస్ట్లోనే, ఉప్పు సరిపోయిందో లేదో కొంచెం ఉప్పు చూసుకొని మనం వేసేసుకోవాలి. అంతే, బీరకాయ కూర రెడీ అయిపోయింది. ఇలా ఎంతమంది చేస్తారు పచ్చి మసాలా వేసి? చిన్న కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఇలా ఎంతమందికి ఇష్టమో కూడా చెప్పేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా ఐడియా వచ్చేసరికి S S B Boutique Kanigiri. Thank.